వందనములు బ్రదర్.
వందనాలు చంద్రమౌళి.
ఇంకొకటి మిమ్మల్ని ప్రశ్న అడగాలని నేను కోరుతున్నాను. మన బ్రదర్స్ అండ్ సిస్టర్స్ చాలామంది వీక్షిస్తున్నారు మీకోసము సత్యవాక్యంలో ఉన్న సత్యము గల మాటలు. ఇప్పుడు కొత్త నిబంధన, పాత నిబంధన, పాత నిబంధనల కొత్త నిబంధనలో అభిషేకం అని ఉంది. అసలు అభిషేకం అంటే అర్థం ఏంది? ఇప్పుడు ఇస్తున్న అభిషేకము కొంతమంది నూనె ద్వారా అభిషేకిస్తున్నారు, కొంతమంది ఖర్చీఫ్ అంటున్నారు, కొంతమంది మరి రకరకాలుగా వాళ్ళ వాళ్ళ యొక్క దాన్ని పట్టుకొని అభిషేకిస్తూ, కొంతమంది వాటర్ ఇట్లా చల్లడం వల్ల కూడా ఓ ఇట్లా చల్లితే చాలు అభిషేకించబడ్డాడని, ఇంకో కొంతమంది పరిశుద్ధాత్మ అభిషేకం నీలో లేదు గనుకనే నువ్వు భాషలు మాట్లాడతలేవు, నీ జీవితం సరిగా లేదు, నువ్వు ఫలభరితంగా, ఇట్లా రకరకాలుగా చెప్తున్నారు. అసలు పాత నిబంధన కొత్త నిబంధనల యొక్క అభిషేకము గల వివరణ మన బ్రదర్ డేవిడ్ గారు ఇప్పుడు మనకు ఇవ్వబోతున్నాడు, మనం విందాం. చెప్పండి బ్రదర్.
అభిషేకం అనేది పాత నిబంధనలో అభిషేకాన్ని మనం చూస్తున్నాం. మొట్టమొదట అభిషేకం ఎలా ఉందంటే, ఈ మధ్య ఇక్కడ బైబిల్లో లేని అభిషేకాలు ఏంటంటే, వీళ్ళు నూనె పోయటము అభిషేకం అనటము, సో నీళ్లు పోసి అభిషేకం అనటము, లేకుంటే వీళ్ళే చేతులుంచి నిన్ను అభిషేకించినామనటము, లేకుంటే కొంతమంది ఇలా చేయబెడితే వాడు పడిపోతుంగానే దేవుని శక్తి వచ్చింది అందుకే వాడు పడిపోయిండు, అందుకే వానిలోనికి అభిషేకం వచ్చినదని.
అవును,
సో ఇంకా కొంతమంది దేవుని అభిషేకించబడిన వాళ్ళు మాత్రమే ఎగురుతారని ఊగటము.
ఊగడమని.
ఇలా లోకంలో ఇవి <clears throat> వీళ్ళు చేసేవి బైబిల్లో లేనివి, అవుట్ ఆఫ్ బైబిల్ అనమాట, ఇన్సైడ్ కాదు.
బో.
అయితే బైబిల్లో నిర్గమకాండం 29వ అధ్యాయం 7వ వచనంలో అభిషేకపు తైలము తీసుకొని అతని తల మీద పోసి అతన్ని అభిషేకించెను. అహరోను కుమారులను మోషే అభిషేక తైలము తీసుకొని అతని తల మీద పోసి అభిషేకించాడు. ప్రత్యక్ష గుడారము దగ్గర మోషే వాళ్ళ అహరోను కుమారులను తైలం పోసి అభిషేకించాడు.
29:7. అవును, నూనె.
తర్వాత సమూయేలు 1:10-1లో సౌలును కూడా అలాగనే అభిషేకించాడు.
దావీదు విషయం, సౌలు దావీదును కూడా అభిషేకిస్తాడు.
సమూయేలు గ్రంథం 16:12లో దావీదును కూడా అలాగనే అభిషేకించాడు.
ఇవి మీరు అభిషేకం విధానాలు చెప్తున్నారు, కానీ అభిషేకం
చౌత ఆ తర్వాత ఈయనను కూడా అభిషేకించిండు, సొలొమోనును కూడా.
సొలొమోను.
అయితే దేవుడు నజరేయుడైనటువంటి యేసును పరిశుద్ధాత్మతోను అభిషేకించినని ఉంది అపోస్తుల కార్యం 10:38. అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించున్నది. దేవుడు ఆయనకు తోడై ఉన్నాడు కనుక ఆయన మేలు చేయుచున్నాడు. అపవాది చేత పీడింపబడిన వారందరినీ స్వస్థపరుస్తూ సంచరించుచుండెను. అయితే క్రీస్తు ప్రభువారు అభిషేకించబడిండు.
ఓకే.
పాత నిబంధనలో ఒక ప్రవక్తను కావాలన్నా, రాజు కావాలన్నా, యాజకుడు కావాలన్నా కూడా పరిమళ తైలంతో అభిషేకించాలి.
అవును.
క్రొత్త నిబంధనలో నూనెలతో అభిషేకించటము, ఒలివాయిలతోటి చేతులు పెట్టి అభిషేకించడం అనేది పౌలు చేయలేదు. కృపావరాలు వేరు. కృపావరాలు అనేది చేతులు ఉంచితే వచ్చేది, అభిషేకం వేరు. అయితే అభిషేకం అంటే ఏంటంటే క్రీస్తులోనికి బాప్తీసం పొందిన మనమందరము, క్రీస్తును ధరించుకున్నటువంటి మనమందరము కూడా అభిషేకించబడిన వాళ్ళం. ఇక క్రీస్తు ప్రభువారు ఇచ్చేటువంటి అభిషేకము అంటే ఏమంటారు అంటే అది దైవజనుడు మాత్రమే అభిషేకించబడిండా అంటే విశ్వాసులకి అభిషేకం అవసరం లేదా? తర్వాత దేవుడు ప్రతి వారిని, ప్రతి మనిషిని, క్రైస్తవు రక్షింపబడిన ప్రతి వారిని, క్రీస్తును ధరించుకున్న ప్రతి వారిని, క్రీస్తు యొక్క శరీరం అనబడిన సంఘంలోనికి చేర్చబడిన ప్రతి వారిని ఆయన అభిషేకించిండు.
మరి ఇప్పుడు ఒకటి బ్రదర్, చాలామంది పెద్ద పెద్ద సంఘాలలో, బడా బడా సంఘాలలో, బడా బడా దైవజనులు అని పేరు చెప్పుకుంటున్న జనాలు, అభిషేకము నేను అభిషేకిస్తేనే ఆయన సర్టిఫైడ్, నేను ట్రైనింగ్ బైబిల్ ట్రైనింగ్ చేస్తేనే అది కరెక్టు, ఆ ట్రైనింగ్ చేసిన వ్యక్తి కూడా అభిషేకించాలట. ఆయన సువార్త చెప్పిన వ్యక్తి, ఆయన దగ్గర సంఘంకి వచ్చి ఆయన దగ్గర రక్షింపబడిన వ్యక్తి, ఆ పాస్టర్ అభిషేకిస్తేనే అది అభిషేకం అట, మిగతా వాళ్ళు ఎక్కడ కాదట. అసలు అభిషేకం అనేది ఒక మనిషి నుండి కలుగుతున్నదా, దేవుని నుండి వస్తున్నదా? అసలు ఇది చాలా ఆశ్చర్యము, చాలా విచారకరమైన విషయము. మరి ఈ విషయాలు మీరు కొంచెం చెప్పవలసిందిగా నేను మిమ్మల్ని కోరుతున్నాను.
అభిషేకం అనేది ఎప్పుడైతే మనం బాప్తీసం పొందినప్పుడు పరిశుద్ధాత్మను వరాన్ని పొందుతున్నామో, క్రీస్తును ధరించుకున్నాం. క్రీస్తును ధరించుకున్న ప్రతివాడు అభిషేకించబడినవాడే.
అసలు అభిషేకం అంటే అర్థమైంది బ్రదర్?
అభిషేకం అంటే అర్థమైందంటే క్రీస్తు అనే పదానికి అభిషక్తుడని అర్థం అంతే.
అభిషేక్తుడు అని అర్థం.
అభిషేకము అంటే అర్థము క్రీస్తు అనే పదానికి అభిషక్తుడు అని అర్థం బైబిల్లో.
ఓకే.
అభిషేకము అంటే అర్థం ఏంటంటే ఒక పాత నిబంధనలు అంటే పరిశుద్ధాత్మను వారి మీదికి రావటాన్ని అభిషేకం అంటారు. అంటే లోక సంబంధమైనది కాకుండా దైవశక్తిని పొందటాన్ని అభిషేకం అంటారు.
మరి కొత్త నిబంధనలో?
క్రొత్త నిబంధనలో కూడా క్రీస్తు ప్రభువారిలోనికి బాప్తీసం పొందిన ప్రతి వ్యక్తి, క్రీస్తును ధరించుకున్న ప్రతి వ్యక్తి అభిషేకించబడ్డ వ్యక్తే కానీ మనుషులు ఎవడు అభిషేకించేది కాదు. నేను నిన్ను అభిషేకించలేను, ఎందుకంటే నన్ను దేవుడు ఎలా ప్రేమిస్తుండో నిన్ను కూడా అలాగనే దేవుడు ప్రేమిస్తుండు. నీకు రక్షణ నేను ఇవ్వలేను, రక్షణ ఇచ్చేది దేవుడు.
అది వేరులేండి, ఈ రక్షణ వేరు.
పరలోకం ఇచ్చేది. అలాగనే ఈ అభిషేకం అనేది కూడా మనుషులు ఇచ్చేది కాదు. కొంతమంది వెస్ట్రన్ కల్చర్లో $100 ఇస్తే అభిషేకిస్తారు, $200 ఇస్తే అభిషేకము.
అవును అవును.
ఈ సామేల్ పట్ట దగ్గరికి ఒక వ్యక్తి వచ్చిండు, అతను USA నుంచి వచ్చిండు. అప్పుడు నేను విన్నటువంటి విషయం ఏంటంటే $100 ఇస్తే అభిషేకం అని చెప్తుండేవాళ్ళు. సో ఇదంతా ఫేక్. ఇది బైబిల్లో కూడా ఇంకోటి కూడా, దేవుని వాక్యము మనలో ఉంటే, వాక్యము క్రీస్తై ఉన్నాడు, ఆ వాక్యము నీలో ఉండటమే అభిషేకము.
ఓకే, తప్పు. బా, మంచి మాట.
ఈ వాక్యము లేకుండా ఉన్నవాడిలో అభిషేకం ఎలా ఉంటుంది అంటే, వాక్యము లేకుండా అంటే ఆ వాక్యములో నిత్య జీవము, వాక్యము ద్వారా రక్షణ ఉన్నప్పుడు ఈ వాక్యాన్ని వదిలిపెట్టి నేను అభిషేకించబడినానని తప్పు.
అవును.
వీడి హృదయాల్లో వాక్యం ఉండదు, బేసిక్ బైబిల్ తెలియదు, ఏమి ఉండదు. లేస్తే నేను అభిషేకించబడినానని గొప్పలు చెప్పుకుంటూ జీవనోపాధి నిమిత్తం ఇవి
ఓకే, అంత వ్యాపారం ఇది.
ఇంత వ్యాపారం అని తెలుసుకోవాలి.
Okay okay, thank you brother, thank you so much. మరి ఇప్పుడు బ్రదర్ డేవిడ్ గారు చెప్పినట్టుగా అభిషేకము అనేది ఒక మనిషిని ద్వారా కలగదు, క్రీస్తు ద్వారానే కలుగుతుంది.
మళ్ళీ
క్రీస్తుని ధరించుకున్న ప్రతి వ్యక్తి కూడా అభిషేకింపబడిన వాడే అని చెప్తున్నాడు. కనుక మరి మనము ఇది చాలా స్పష్టంగా వినాలి, మనం బైబిల్లో స్పష్టంగా చదవాలి, పరిశీలించాలి, పరిశోధించాలి, మేలైనవి సేవించాలి, మేలు కాని విసర్జించమని బైబిల్ చెప్తుంది. మరి బ్రదర్ అంత చక్కగా మనం అభిషేకం గురించి చెప్పినందుకు బ్రదర్ చాలా thank you so much brother, అభిషేకం గురించి వివరణ మన బ్రదర్ సిస్టర్కి ఇచ్చినందుకు thank you, thank you.
thank you Mouli, thank you so much for watching Satyavakyamu. Satyavakyam తెలుసుకోండి. సో నేటి దినాల్లో దెయ్యముల బోధ, అబద్ధ బోధ, అసత్య బోధ, ఈ కల్పనా కథల్లోంచి మీరు బయటపడి సత్యం తెలుసుకోవాలని మీ అందరినీ ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నాను. అందరికీ వందనాలు.